హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి బ్యాచిలర్ పార్ట్ ట్వెల్వ్ కంటిన్యూషన్ అండి. స్టోరీ కొంచెం లేట్ అయింది, అంతరాయానికి క్షమించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పల్లవి శశి కోసం బాధపడుతూ ఒక్కటే నడుస్తూ వెళ్తూ ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళగానే కిరణ్ యూటర్న్ తీసుకుని వెనక్కు వచ్చి పల్లవికి ఎదురుగా కారు ఆపుతాడు. సైలెంట్గా కారులో కూర్చుంటుంది పల్లవి. నన్ను క్షమించండి బావగారు, మా అక్క లేదు అనే విషయం తెలిసేటప్పటికీ నేను తట్టుకోలేకపోయాను. కిరణ్ మౌనంగా ఇంటికి రాగానే తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. నాన్నగారు చనిపోయి కనీసం ఆరు నెలలు కూడా కాలేదు. ఇంతలో అక్కకు ఇలా జరిగింది అని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు. ఎక్కడో ఒకచోట క్షేమంగా ఉంది అనుకుంటుంది కదా, కొన్ని రోజులు పోయాక అక్క విషయం అమ్మకు చెప్పొచ్చు అనుకుంటుంది పల్లవి. ఉదయం కాగానే అత్తయ్య గారు ఈవినింగ్ పల్లవిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, అన్నీ మాట్లాడేశాను, మీరు ఫుడ్ ఒక్కటే ప్రిపేర్ చేయించండి. అలాగే ఈరోజు పల్లవిను ఆఫీస్కు రావద్దని చెప్పండి, రెస్ట్ తీసుకోమని చెప్పండి అంటాడు కిరణ్. సరే బాబు, నేను తనకి చెప్తాను అంటూ పల్లవి దగ్గరకు వెళ్తుంది పార్వతి. పల్లవి, ఎక్కడికి రెడీ అవుతున్నావు? ఈరోజు నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పాడు కిరణ్. అలాగే ఈరోజు నీకు పెళ్లి చూపులట. నాకు పెళ్లి చూపులా? ఎవరు చెప్పారు? నేనేమైనా అడిగానా నాకు పెళ్లి చేయమని? ఎవరికి చెప్పి చేశారు ఇదంతా? ఇప్పుడే నేను వెళ్ళి క్యాన్సిల్ చేయమని చెప్తాను అంటూ ఆవేశంగా వస్తుంది. ఆగవే, ఇప్పుడే అతను ఆఫీస్కు వెళ్ళిపోయాడు. అయినా ఎందుకు నీకు అంత ఆవేశం? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి. నీకేం తెలియదు, వెళ్ళు లోపలికి. కిరణ్ మాటకు ఎదురు చెప్పావనుకో అస్సలు బాగుండదు చెప్తున్నా అంటూ అరుస్తుంది పార్వతి. ఇంట్లో ఉంటున్నాం కదా అని తనకు నచ్చినట్లు చేద్దామా అనుకుంటున్నాడేమో, నాకు తెలియదా ఎలా చెడగొట్టాలో? నా ఇష్టం లేకుండా నాకు పెళ్ళి ఎలా చేస్తారో నేను చూస్తాను అనుకుంటుంది పల్లవి. ఈవినింగ్ కాగానే పెళ్లి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లతో బిజీ అయిపోతుంది పార్వతి. స్కూల్ నుంచి వచ్చిన హని పల్లవి ఎక్కడ దూరమైపోతుందో అన్న బెంగతో పల్లవిను అంటిపెట్టుకుని తిరుగుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చేటప్పటికి కిరణ్ కూడా ఇంటికి చేరుకుంటాడు. ఏ అలంకరణ లేకుండా నార్మల్గా వచ్చేస్తుంది పల్లవి. అమ్మాయి మీరు చెప్పినట్లే చాలా సింపుల్గా బాగుంది కిరణ్ గారు, మాకు మీ సంబంధం ఓకే, చాలా సంతోషం. మీరు అమ్మాయితో ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడొచ్చు అంటాడు కిరణ్. లేదండి, మీరు అన్ని విషయాలు చెప్పారు కదా, మాకు అన్నిటికీ అంగీకారమే అంటారు పెళ్లివాళ్ళు. నేను మాట్లాడతాను బావగారు అంటుంది పల్లవి. ఏమీ అవసరం లేదు, నోరు మూసుకుని కూర్చో అంటుంది పార్వతి. పర్లేదండి, తనేదో అడగాలి అనుకుంటుంది కదా, మీరు అడగండి పల్లవి గారు అంటాడు పెళ్ళికొడుకు. పర్సనల్గా మాట్లాడాలి అంటూ బాల్కనీలోనికి తీసుకువెళ్తుంది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదండి.
ప్రాబ్లం ఏంటండి, నేను మీకు నచ్చలేదా అంటాడు పెళ్లి కొడుకు. అలాంటిది ఏమీ లేదు, మీరు అన్నిటిలోనూ పర్ఫెక్ట్గా ఉన్నారు. మా బావగారు చూశారంటేనే మీకు నో చెప్పడానికి రీజనే ఉండదు. కానీ నేను ఇప్పుడు పెళ్లికి సిద్ధంగా లేనండి అంటుంది పల్లవి. మీరు ఎవరినైనా ఇష్టపెడుతున్నారా? చెప్పాను కదండి నాకు పెళ్ళంటేనే ఇంట్రెస్ట్ లేదని, ఇక మీరు వెళ్ళొచ్చు అంటుంది పల్లవి. ఆవేశంగా పెళ్లి కొడుకు బయటకు వచ్చి, మేము ఇక బయలుదేరుతాం కిరణ్ గారు, మీకు ఓకే కదా, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అంటాడు కిరణ్. పెళ్ళికి నేను ఓకే, కానీ మీ మరదలు గారు సిద్ధంగా లేరండి. నాకు తెలిసి ఎవరినో లవ్ చేసినట్లున్నారు. మీరు పొరపాటున నన్ను ఇక్కడికి పిలిచారు. అయినా పర్లేదులేండి, అతనెవరో కనుక్కొని తనకిచ్చి పెళ్లి చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. పల్లవి ఎవరినో ఇష్టపడిందా? మరి ఆ విషయం మనకెందుకు చెప్పలేదు? మీరు పొరపాటు పడినట్లున్నారండి, నా కూతురు ఎవరిని ప్రేమించలేదు అంటుంది పార్వతి. అత్తయ్య గారు మీరు ఆవేశపడకండి, అతనెవరో నాకు తెలుసు, నేను పల్లవితో మాట్లాడతాను, మీరు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అంటాడు కిరణ్. రోజులు గడుస్తూ ఉంటాయి. పల్లవి శశి గురించి బాధపడుతూ ఉంటుంది. ఉదయ్ను ఫ్రెండ్లాగా అనుకుని తనకు అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ క్లోజ్గా మూవ్ అవుతూ ఉండేది పల్లవి. వీళ్ళిద్దరినీ గమనించిన కిరణ్ ఆఫీస్ అయిపోగానే ఉదయ్ను పిలిచి, మంచి రోజు చూసుకుని పల్లవి వాళ్ళ అమ్మగారితో మాట్లాడు. ఎలాగో మీ ఇద్దరు ఇష్టపడుతున్నట్లున్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లికి రెడీ అవ్వండి. నా సైడ్ నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకో వన్ మంత్లో నేను యూఎస్కి వెళ్ళిపోతున్నాను. ఈ కంపెనీ ధీరజ్ చూసుకుంటాడు. మీ జాబ్స్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అంటాడు Kiran. Thank you sir, thank you very much. నేనే ఈ విషయం మీతో ఎలా చెప్పాలా అని భయపడిపోయాను. పల్లవి అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజే మా ఇంట్లో మాట్లాడి మిమ్మల్ని కలుస్తాను. కానీ ఈ విషయం పల్లవికి చెప్పకండి, డైరెక్ట్గా అందరి ముందు తనని సర్ప్రైజ్ చేస్తాను అంటాడు ఉదయ్. ఓకే క్యారీ ఆన్ అంటూ వెళ్ళిపోతాడు కిరణ్. పల్లవి తన బ్యాగ్ తీసుకుని కిరణ్ వెనకాలే వస్తూ ఉంటుంది. కిరణ్ వేగంగా కారు తీసుకుని వెళ్ళిపోతాడు. పల్లవి, ఈరోజు నేను నిన్ను డ్రాప్ చేయనా అంటాడు ఉదయ్. పర్లేదు ఉదయ్ గారు, నేను అర్జెంటుగా స్కూల్ దగ్గరకు వెళ్ళాలి. హనీకు ఈరోజు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. చాలా కష్టపడి డ్యాన్స్ ప్రాక్టీస్ చేపించాను. తను ఎలా పర్ఫామ్ చేస్తుందో చూడాలి కదా, తను నేను ఎంకరేజ్ చేయాలి. బావగారేమో స్పీడ్గా వెళ్ళిపోయారు, నేను కూడా వెళ్ళాలి అంటుంది పల్లవి. అక్కడ నీ అవసరం ఉంది అనుకుంటే సార్ నిన్ను తీసుకువెళ్ళేవారు కదా పల్లవి. అయినా ఆయన ఒక్కరే వెళ్ళాలనుకుంటున్నారేమో, మళ్ళీ నువ్వెందుకు వెళ్ళడం అంటాడు కిరణ్. ఎప్పుడు పేరెంట్స్ మీటింగ్ అయినా యాన్యువల్ డే అయినా మేమిద్దరమే కలిసి వెళ్తాం. అలా వెళ్ళకపోతే హనీ బాధపడుతుంది, నేను వెళ్ళాల్సిందే అంటూ వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతుంది పల్లవి. పల్లవి వెళ్ళేసరికి ఫస్ట్ రోలో కూర్చొని అతిథి మర్యాదలు అందుకుంటూ ఉంటాడు కిరణ్. పల్లవి వేగంగా కిరణ్ దగ్గరకు వచ్చి, ఏంటి సార్ పిలుస్తుంటే అలా వచ్చేశారు పట్టించుకోకుండా? అంటే హనీ పర్ఫార్మెన్స్ నేను చూడకూడదనా?
అలా ఏం లేదు, జస్ట్ మర్చిపోయానంతే అంటాడు కిరణ్. మీరేమీ మర్చిపోలేదు బావగారు, నాకు తెలుసు. నా నుంచి హనీను దూరం పెట్టాలనుకుంటున్నారు, నేను గమనిస్తూనే ఉన్నాను. మీ ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది. నేను నార్మల్గానే ఉన్నాను, విసిగించకుండా సైలెంట్గా కూర్చో, లేదంటే నాకు దూరంగా కూర్చో అంటాడు కిరణ్. హనీని నన్ను భౌతికంగా దూరం చేయొచ్చేమో కానీ మానసికంగా ఎప్పుడు మేము కలిసే ఉంటాం, అది మీరు తెలుసుకుంటే చాలా మంచిది అంటూ ఉండగా ఇంతలో హనీ వాళ్ళ క్లాస్ టీచర్ కిరణ్తో మాట్లాడడానికి వస్తుంది. మీ వర్క్ పోస్ట్పోన్ చేసుకుని ఈ ఫంక్షన్కి వచ్చినందుకు thank you sir, ఈ welcome drink తీసుకోండి అంటుంది. నో thanks, honey పర్ఫార్మెన్స్కి ఇంకా ఎంత టైం పడుతుంది? ఇంకో టెన్ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది సార్, ఓవరాల్ హాఫ్ అన్ అవర్లో అంతా ఫినిష్ అయిపోతుంది. వెంటనే తన డ్రెస్ చేంజ్ చేసి నేను మీకు అప్పగిస్తాను అంటుంది క్లాస్ టీచర్. Welcome drink అనేది అందరికీ ఇస్తారు కదా మేడం, పక్కన మేము కూడా ఉన్నాం, అందరినీ పట్టించుకోండి అంటుంది పల్లవి జలసీ ఫీల్ అవుతూ. సారీ మ్యామ్, చూసుకోలేదు. ఇంత కళ్ళు చేసి ఆయన్నే చూస్తుంటే మేమెక్కడ కనిపిస్తాంలేండి, హనీ ఎక్కడుందో కొంచెం చెప్తారా, ఒకసారి నేను తనతో మాట్లాడాలి అంటుంది Pallavi. If you don't mind, మీరు ఏమనుకోకపోతే ఈ పాపకు మీరేమవుతారో చెప్పగలరా? తను పాపకు పిన్నే అవుతుందండి, తన బాధ్యత అంతా తనే చూసుకుంటుంది అంటాడు కిరణ్. హనీను దగ్గరుండి రెడీ చేస్తూ మోటివేట్ చేస్తూ ఉంటుంది పల్లవి. క్లాస్ టీచర్ మాత్రం కిరణ్ వైపే చూస్తూ కిరణ్ చుట్టే తిరుగుతూ ఉంటుంది. హనీను రెడీ చేసి వచ్చేటప్పటికి కిరణ్ పక్కన కూర్చుని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. నాతో మాట్లాడేటప్పుడు మాత్రం సీరియస్గా ఉంటాడు, అదే ఆ మేడంతో చూడు ఎంత సరదాగా మాట్లాడుతున్నాడో అనుకుంటూ కోపంతో వచ్చి కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉంటుంది. ఓయ్ ఏంటి అలా చూస్తున్నావు అంటాడు కిరణ్ నెమ్మదిగా. మీరు మాట్లాడండి, నేనేం మిమ్మల్ని చూడట్లేదు అంటుంది. ఓకే మేడం, నేను మీతో తర్వాత మాట్లాడతాను అంటాడు కిరణ్. ఓకే సార్, మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తారా అంటుంది టీచర్. పల్లవి వెంటనే తన ఫోన్ నెంబర్ ఇచ్చి, సార్ బిజీగా ఉంటారు, నాకే కాల్ చేయండి అంటుంది కోపంగా. Thank you madam అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది టీచర్. ఆ టీచర్ గారు మీకు బాగా ట్రై చేస్తున్నారు, మీకు అర్థమవుతుందా అంటుంది పల్లవి. అలాంటిదేమీ లేదు, అన్నిటికీ నెగిటివ్గా ఆలోచించకు, తను హనీ గురించి చెప్తుంది అంతే. మీకు అలా అర్థమైందా? తను కావాలనే మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి చూస్తుంది. మీకు అనుమానమైతే ఇప్పుడే నిరూపిస్తాను. ఇప్పుడు తను వెళ్తుంది కదా, ఆ యూటర్న్ క్రాస్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి మిమ్మల్ని చూసి చిన్నగా సిగ్గుపడుతూ ఒక స్మైల్ ఇస్తుంది, కావాలంటే అబ్జర్వ్ చేయండి అంటుంది పల్లవి. తను చెప్పినట్టుగానే ఆ టీచర్ వెనక్కు తిరిగి కిరణ్ వైపు చూసి సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది.
మీకు కూడా తన మీద ఏమైనా ఫీలింగ్స్ ఉంటే చెప్పండి, నేను వెళ్ళి మాట్లాడతాను అంటుంది వేటకారంగా. ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నేను నీ బాస్ని, జాబ్లో నుంచి తీసేస్తాను జాగ్రత్త అంటాడు కిరణ్. డ్యూటీ టైమింగ్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు మీరు నా బావగారు, బావగారితో సరసాలాడొచ్చు, ఏమీ పర్లేదు. మొహమాట పడకుండా చెప్పండి, నేను అన్నీ చూసుకుంటాను, నేను మాట్లాడతాను అంటుంది పల్లవి. ఏంటి నువ్వు మాట్లాడేది? ఇక ఓవర్ చేయకుండా వెళ్ళి హనీని తీసుకురా, లేట్ అవుతుంది, ఇంటికి వెళ్ళాలి అని బేస్ వాయిస్తో చెప్తాడు కిరణ్. హనీని తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి ఉదయ్ ఫ్యామిలీతో కలిసి పల్లవి వాళ్ళ అమ్మ పార్వతీ గారితో మాట్లాడుతూ ఉంటాడు. కారు శబ్దం రాగానే తన జేబులో ఉన్న రింగ్ను తీసి పల్లవిను సర్ప్రైజ్ చేయడానికి ఎదురు చూస్తూ ఉంటాడు ఉదయ్. అలసటతో నిద్రపోతున్న హనీను భుజం పైన వేసుకుని లోపలికి అడుగు పెడుతుంది పల్లవి. ఉదయ్ నీల్ డౌన్ చేసి గుమ్మం దగ్గర ఉండడం చూసి షాక్తో ఆగిపోతుంది. వెనుక నుండి వెంటనే కిరణ్ వచ్చి పల్లవి దగ్గర ఉన్న హనీను తీసుకుని you carry on అంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. ఏంటి పల్లవి ఇంకా అలాగే చూస్తున్నావు? తీసుకో, నీకోసమే ఈ రింగ్ అంటాడు ఉదయ్. రింగ్ తీసుకుని అయోమయంగా ఇంట్లోనికి అడుగు పెడుతుంది పల్లవి. పల్లవి, వీళ్ళు మా అమ్మ నాన్న అండ్ తను నా చెల్లెలు. ఉదయ్ గారు, నేను మీతో మాట్లాడాలి అంటుంది పల్లవి. మాట్లాడండి పర్లేదు, మీ గురించి ఎప్పుడో నేను ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పేశాను, అందరి ముందు చెప్పండి పర్లేదు అంటాడు ఉదయ్. మిమ్మల్ని నేను ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగే ట్రీట్ చేశాను, అంతేకాని పెళ్లి చేసుకునేంత ఫీలింగ్స్ మీ మీద నాకు లేవు అంటుంది పల్లవి. అందరూ షాక్తో పల్లవి వైపే చూస్తూ ఉంటారు. ఇంతలో కిరణ్ వచ్చి తన మైండ్ కొంచెం డిస్టర్బెన్స్లో ఉంది, అందుకే అలా మాట్లాడుతుంది, మీరు అవన్నీ పట్టించుకోకండి అత్తయ్య గారు, పల్లవిని లోపలికి తీసుకువెళ్ళండి. మీకు అంతా ఓకే అయితే పంతులు గారిని పిలిచి మంచి రోజు కనుక్కొని నాకు ఇన్ఫామ్ చేయండి, ఎంగేజ్మెంట్ చేసేద్దాం అంటాడు కిరణ్. కానీ అమ్మాయికు ఇష్టం లేదంటుంది కదా బాబు అంటారు ఉదయ్ పేరెంట్స్. అలాంటిదేమీ లేదండి, నేను తనతో మాట్లాడతాను, ఒప్పుకుంటుందని నీకు నమ్మకం లేదా? ఉంది సార్, మీరు తనతో మాట్లాడండి, మేము ఇక బయలుదేరతాం అంటాడు ఉదయ్. ఇంటి నుంచి బయటకు రాగానే, ఏంట్రా తను అలా మొహం మీదే చెప్తే నువ్వేంటి మాట్లాడండి అంటున్నావు? అయినా వాళ్ళిద్దరూ చూడు మొగుడు పెళ్ళాల్లాగా పాపతో కలిసి బయట ఎలా తిరుగుతున్నారో, వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధం లేదా అంటారు ఉదయ్ పేరెంట్స్. అమ్మా, మీరు అలా తప్పుగా మాట్లాడకండి, పల్లవి వాళ్ళ అక్క లేకపోవడం వల్ల హనీను తనే చూసుకుంటుంది. అయినా సార్ నెక్స్ట్ మంత్లో పాపను తీసుకుని అమెరికా వెళ్ళిపోతున్నారు, అవన్నీ పట్టించుకోకండి అంటాడు ఉదయ్. ఏంట్రా నువ్వు మరీ అమాయకుడిలా మాట్లాడుతున్నావు? ఎప్పటి నుంచో ఈ ఇంట్లో కలిసే ఉంటున్నారు, వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధం లేదంటే అస్సలు నమ్మలేకపోతున్నా. సరే నాన్న, ఒకవేళ సంబంధం ఉంది అనుకో, మీకేంటి ఇబ్బంది, నేను కదా పెళ్లి చేసుకునేది.
మీరేమైనా నా పేరు మీద ఆస్తులు అంతస్తులు ఏమైనా రాసిచ్చారా ఏంటి? నాకున్నది ఈ చిన్న ఉద్యోగం మాత్రమే. ఇంకా చెల్లెలు పెళ్లి చేయాలి, సొంతిల్లు కూడా లేదు మనకి. ఇవన్నీ తెలిసి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఏ అమ్మాయి ముందుకు వస్తుంది? అందుకే నేను నిర్ణయం ఈ నిర్ణయం తీసుకున్నాను. సార్ వెళ్ళిపోయాక ఈ ఇల్లు కూడా మనదే అవుతుంది, జాబ్ పర్మనెంట్ అవుతుంది. సార్ తర్వాత మేబీ ఆ కంపెనీకు పల్లవిని డైరెక్టర్ అవుతుంది. చెల్లి పెళ్ళి ఘనంగా చేయొచ్చు. అప్పటి వరకు అద్దె ఇంట్లో ఖర్చుల గురించి ఆలోచిస్తూ బ్రతికే మనకు దొరికిన లాటరీ టికెట్ లాంటిదమ్మా పల్లవి. నేను అస్సలు వదులుకోను. వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధం ఉన్నా నాకు అసలు అభ్యంతరమే లేదు. నాకు కావాల్సింది మనీ మాత్రమే అంటాడు ఉదయ్. రూమ్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు కిరణ్. పల్లవి ఫ్రెష్ అయి ఆవేశంగా కిరణ్ దగ్గరికి వచ్చి, అసలు ఏమనుకుంటున్నారు బావగారు మీ గురించి? నేను పెళ్లి కావాలని మీకు చెప్పానా? ఉదయం ఇష్టపడుతున్నానని చెప్పానా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నన్ను ఎందుకు హనీ నుంచి దూరం చేయాలనుకుంటున్నారు అంటుంది పల్లవి. ఉదయ్కు నువ్వంటే చాలా ఇష్టం, నీకు కూడా తనంటే ఇష్టమే అని నాకు కూడా తెలుసు. హనీను కేర్ చేయడానికి నేనున్నాను. నువ్వు హ్యాపీగా ఉదయ్ను పెళ్లి చేసుకో, అమ్మను కూడా మంచిగా చూసుకో అంటాడు కిరణ్. నా జీవితం గురించి మీరు ఆలోచించింది చాలు, నా గురించి నేను ఆలోచించుకోగలను. నేను ఉదయ్ను పెళ్లి చేసుకోను అని మొండిగా చెప్తుంది పల్లవి. నేను ఆల్రెడీ వాళ్లకు మాట ఇచ్చేశాను, నువ్వు చేసుకోవాల్సిందే అంటాడు కిరణ్. నేను ఇంకో వ్యక్తిని ప్రేమిస్తున్నాను, నేను అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటుంది పల్లవి. ఎవరా వ్యక్తి? ఎక్కడుంటాడు? అతనెవరో మీకు ఇప్పుడే చెప్పలేను, ఎందుకంటే అతనితో నా ప్రేమ విషయం చెప్పలేదు. అతనంటే నాకు కొంచెం భయం, అందుకే చెప్పలేకపోయాను అంటుంది పల్లవి. ఇష్టమున్న చోట భయపడ్డం ఎందుకు? నిజాయితీగా నీ ప్రేమను చెప్పు, ఆ తర్వాత నేను మాట్లాడతాను. అదే ఎలా చెప్పాలో తెలియట్లేదు. అతనుకు ఏమంటే ఇష్టమో తెలుసుకుని అదే గిఫ్ట్గా ఇచ్చి ప్రపోజ్ చేయి. అతనికి నచ్చినట్లుగా ఉండి నీ ప్రేమను అర్థమయ్యేలా ఎక్స్ప్రెస్ చేయి అంటాడు కిరణ్. ఓకే, అలాగే చేస్తాను, thank you బావగారు అంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది పల్లవి. పల్లవి పిల్ల చేష్టలకి తన తనలో తాను నవ్వుకుంటూ, పిచ్చి పిల్ల, ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా, ఈ విషయం తెలిస్తే ఉదయ్ చచ్చిపోతాడేమో. అయినా తను ఎప్పుడు ఇంట్లోనూ ఆఫీసులోనే కదా ఉండేది, ఎవరిని లవ్ చేసి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు కిరణ్. పల్లవి రూమ్లోనికి వెళ్ళగానే పార్వతి వెనకాలే వెళ్తుంది. నువ్వు కిరణ్తో మాట్లాడిందంతా నేను విన్నాను. ఎందుకు తనను అలా బాధ పెడుతున్నావు? నీకు ఒక మంచి జీవితం ఇవ్వాలని తను ప్రయత్నిస్తుంటే ఎప్పుడూ తనని ఇబ్బంది పెడుతూనే ఉన్నావు. మన కుటుంబం వల్ల అతను నష్టపోయింది చాలు, ఇంకా తనని ఇబ్బంది పెట్టకు పల్లవి. నేను తనను ఫేస్ చేయలేకపోతున్నాను అని బాధపడుతుంది పార్వతి. అమ్మా, నేను బావగారిని ఎందుకు ఇబ్బంది పెడతాను? నాకు మంచి జీవితం ఇవ్వాలని తను ఎంత ఆలోచిస్తున్నాడో బావగారు కూడా సంతోషంగా ఉండాలని నేను అలాగే ఆలోచిస్తున్నాను.
నీకు గుర్తుందా అక్క వాళ్ళ రూమ్ నా రూమ్ పక్కనే ఉండేది. నేను రోజు చదువుకునేటప్పుడు వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. బావగారు చాలా మంచి మనిషి. అక్కను పెళ్లి చేసుకుని తన జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టాలి అనుకున్నారు. బావగారికి పిల్లలంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు నేను వీళ్ళిద్దరి మాటలు గొడవలు అన్నీ వినేదాన్ని. అప్పుడే బావ గురించి పూర్తిగా నాకు అర్థమైంది. కానీ అక్క తనకున్న సీరియల్ పిచ్చితో ఏమాత్రం పట్టించుకోలేదు. అలాగే అతను వేరే పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వలేదు పాపం. తన కలల్ని చంపుకొని ఒక్కడే మిగిలిపోయాడు. నాకు పెళ్లి చేసి ఒంటరిగా మనకి చెప్పకుండా హనీని తీసుకుని అమెరికా కూడా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు. నా పెళ్ళైన మరుక్షణం బావగారు వెళ్ళిపోతారు. అందుకే నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను. బావగారిని ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వను అంటుంది పల్లవి. నీ ఆలోచన కరెక్టేగా కరెక్ట్గానే ఉంది పల్లవి. కానీ పెళ్లి చేసుకుండా అలాగే ఉండిపోతాను అనడం కరెక్ట్ కాదు. తను ఇక్కడ మనతో ఎలా ఉంచాలా అని ఆలోచించు, ఏదో ఒక దారి దొరుకుతుంది. ఆల్రెడీ ఆలోచించానమ్మా, అదే పనిలో ఉన్నాను. నువ్వు నా గురించి బెంగపడకుండా ప్రశాంతంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను అంటుంది పల్లవి. మరి ఎవరినో లవ్ చేశానని చెప్పావు, అదంతా అబద్ధమేనా? నిజమే అమ్మా, నేను ఎప్పటి నుంచో ఒక అతన్ని ప్రేమిస్తున్నాను. ఆ విషయం నాన్నగారికి కూడా తెలుసు. నా పీజీ అయ్యాక ఆ వ్యక్తిని వెతికి నీకు పరిచయం చేద్దామనుకున్నాం. కానీ తెలియకుండానే పరిస్థితులు తారుమారైపోయాయి. సరే, అప్పుడు కుదరలేదు, ఇప్పుడు చెప్పు ఎవరా వ్యక్తి అంటుంది పార్వతి. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.